సాంబయ్య గారు నన్ను మార్చాలని మీరు చేసిన ప్రయత్నానికి కృతజ్ఞతలు శారద మనసు ఎంతో బాధ అందుకు ఇప్పుడు క్షమాపణలు చెప్పుకోవడం లేదు మీరు తయతలిచి మీ ఫ్యాక్టరీలో ఉద్యోగం ఇప్పిస్తే ఒక మనిషిగా నేను నిలబడిన రోజున శారదతో తిరిగి మాట్లాడే అర్హత సంపాదించుకుంటాను ఆ అర్హత నాకు ఇప్పించరా భాస్కర్ మా కంపెనీలో ఉద్యోగాలు ఇవ్వాలన్నా తీసేయాలన్నా ఆ బాధ్యత అంతా మీ ఆవిడిదేనయ్యా

కావాలి ఏమి లేదు త్వరగా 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 కోళ్ళు బీరు కోళ్ళు బీరు అయ్యారు తొందరగా కోళ్ళు వచ్చావురా కాచి తాగాల్సిన సమయంలో బీరు తాగడం భోజనం మానేసి గంజి తాగడం లాంటిది తీసుకో తీసుకోమావా ఏమైంది ఇది తీసుకుంటే తాగుతాను తాగితే వాగుతాను ఆ సాంబాయి గారి చెప్పేస్తాను మావా నువ్వు కొత్తగా చెప్పడానికి ఏముంది ఆ సాంబాయికి ఇప్పుడు రెండు షాపులు ఉన్నాయి కాదురా నాలుగు షాపులు ఉన్నాయి ఐదారు లక్షల దాకా క్యాష్ కాదురా పాతి లక్షల దాకా ఉందిరా ఓ బంగ్లా ఉంది ఓ ఫ్యాక్టరీ ఉంది రెండో ఫ్యాక్టరీ కూడా కట్టబోతున్నారా నిమిదొట్టు నాకు ఇంకా తెలియాల్సింది నా కొడుక్కి నే తండ్రి తెలియడం తప్ప చీచి ఊరుకోరా ఇదిగోరా నీ కొడుకు చిందా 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 నా బాబే నా తండ్రి ఈయనెవరు తాతయ్య మీ నాన్నరా అసలు నాన్న డాడీ డాడీయా అవును బాబు మరి ఆయన ఆ సంగతి నేను చెప్తా బాబు సాంబయ్య నీకు ఉత్తమ మామయ్య అంతే నేనే అసలు డాడీని నేను వస్తానండి బస్సు వస్తుంది ఉంది ఏంటి బస్సులోనా ఏంటి మావయ్య బాబుని స్కూల్కి బస్సులోను కాల్ నడకను పంపుతున్నారా దర్జాగా కారుండుగా ఏం బాబు నువ్వు బస్సులో వెళ్తున్నావా మరేం చేయమంటారు ఆయన బస్సులో ఆయనమంటారు చ చ నలుగురిలో ఎంత నగబాటు ఎంత మర్యాద అంతేలే తన సొంత కొడుకు అయితే ఇలా పంపుతాడా ఓన్లే మాకు మంచి రోజులు రాకపోతాయా బాబుని బంగారు పాల తిప్పకపోతానా ఏమిటండి ఇది కెమెరా బాబు థ్యాంక్స్ అండి ఇలా అండి అండి అని పిలిపించి నా గుండె కోయించుకు ఒక్కసారి నా అనిపించుకుంటావు ఇంత మారిపోయావని ఆ సాంబాయికి తెలిస్తే నిన్ను గౌరవంగా ఇంటికి తీసుకెళ్ళి దర్జాగా చూసుకుంటాడు దానికోసమే బతుకున్నా మామ లేకపోతే నీ చేసిన తప్పులకి ఎప్పుడో సమాధి బాబు చిన్న వెళ్ళి ఏమిటి సాంబయ్యా ఇవన్నీ ప్రతిసారి ఈ ఊరు వచ్చినప్పుడల్లా మన రుణానుబంధం ఇలా పెంచేస్తున్నాం అన్నమాట భలే మీకు నాకు రుణం ఏంటి అంత బంధమే కోడలు గారు ఫ్రూటికి కదా మరి సూడిదలు అవి ఘనంగా చేయదు నువ్వేమిటమ్మా ఇంకా అవన్నీ ఇవన్నీ చాలక మాస్టారు మీరు గంగతో తెలుగులో మాట్లాడకండి స్కూల్కి వెళ్తుంది కదా ఇప్పుడు అంతా ఇంగ్లీషే ఊరంతా చెప్పాలా ఇది ఏమైనా చెప్పకుండా విషయం ఆయన ఏమైనా వినకుండా మనిషా మాస్టరు

No, I will stay if you ask me for lunch. Uh, then I uh, I'll cook uh, vegetables. But if I stay, he will not like it. No, no, he likes you very much. He's a good fellow. He likes you that much. Uh, he likes everybody. You're a god for him. He loves you that much. Master. Uh, yes, believe. ఏమిటి నా వైపు చేతులు చూపించి తెగ చెప్పేస్తుంది మీరు మాత్రం ఏమి నమ్మకండి అయితే గంగ చెప్పిందంతా అబద్ధం అంటావు అంటే ఏం చెప్పింది అంటారు నేను నీకు దేవుడితో సమానం ఉందిరా సారీ సార్ ఎక్స్చూస్ మీ ఎక్స్చూస్ మీ గంగా కరెక్ట్ గంగా నీకు తీరిక దొరికినప్పుడు అల్లా వీడుకు రెండు ఇంగ్లీష్ మాటలు లేరు ఇలాటప్పుడు పనికొస్తుంది వస్తాంగా ఎస్ సార్ వస్తానమ్మా నీకు బ్యాంక్ పనులు ఆడిటర్ పనులు ఉన్నాయన్నారు టిఫిన్ చేద్దాకా ఏంటంటే అండి పర్వాలేదు అందరం కలిసి చేద్దాం సాంబాయి గారు ఫ్యాక్టరీ రావాలి కదా ఈనోజ్ అడ్వాన్స్ టాక్సెస్ యూ టూ ల్యాక్స్ ఫార్టీ టూ థౌసండ్ ఈ సంవత్సరం అడ్వాన్స్ టాక్స్ రెండు బ్యాంకులో క్యాష్ అది కట్టి చిన్న చిన్నబాబు గారు బూట్లు సరిగ్గా పాలిష్ చేయలేదని కొట్టారు చేసుకోలేవా నాకు రాదు నాకు అసహ్యం

కూర్చో సాఫలా అలా బుద్ధి చెప్పకపోతే వాళ్ళు ఎలా నేర్చుకుంటారో మీరు వెళ్ళి టిఫిన్ చేయండి వెళ్ళండి ఇలా పాలిష్ చెయ్యి సాయంకాలం స్కూల్ నుంచి బాబుని బస్ లో అక్కర్లేదు నేనే కారులో తీసుకొస్తాను నేను వచ్చే వరకు మీరు అక్కడే ఉండండి పెట్టారా బాబు రేపు వస్తావుగా

ফুড hmm. পালিশে వరకు రోజు నువ్వు ఇలా బూట్ పాలిష్ చేసి డబ్బు సంపాదించాలి తీసుకో పని కాగానే వాడిని దగ్గరుండి ఇంటికి తీసుకురండి దూనా తో నీ చేస్తా చిన్న నువ్వే అక్కర్లా నేనే చేస్తా ముందు కళ్ళ ఘోరం ఎలా ఇక్కడ ఉంటే ఇక్క చూస్తూ నీకుండే తట్టుబొలి క్లాస్ పిల్లలు చూస్తే ఎంత ఎలా సాంబయ్యమని చెప్పింది కూర్చో బాబు ఎడో ఒకటి చూడు నువ్వేం చేయదు ఇలా కూర్చో ఇలా కూర్చో ఏమిటండి మీరు చేసిన పని ఏదో పసిపిల్లాడు బూట్ పాలిష్ చేసుకోవడం అసహ్యం అన్నాడే అనుకోండి దానికి తిట్టచ్చు కొట్టచ్చు కానీ మరి ఇదిగా శిక్షించడవా ఈ రోజు వాడు బూట్లు వాడు ముట్టుకోవడానికి అసహ్యం అంటున్నాడు మనం ఆ చేసే పైకొచ్చామని తెలిస్తే రేపు మనల్ని అసహించుకుంటాడుగా అన్నం పెట్టే వృత్తిని అసహించుకోవటం నేను భరించలేను కంగా అందుకు వాడి చిన్న మనసు బెదిరిపోయినా కష్టపడుతున్నారని నా భయం ఇనువు నువ్వు వంచాలంటే వేడి మీద పెట్టాలి తెన్నపూసు మీద కాదు వాడి మీద ఉన్న మమకారంతో వాడిని కష్టపెడతాను నువ్వు అనుకుంటున్నావు వాడు రేపు పొద్దున గొప్పవాడు కావాలని పది మంది మెచ్చుకోవాలని నేను ఎదురు చూస్తున్నాను అదే నా ప్రయత్నం రాలేదు వస్తారులే వర్షం వస్తుంది కదా ఎక్కడైనా ఆగేరేమి ఉన్న కొద్ది వాన కూడా పెరుగుతుంది మీ నాన్న గురుగన్నా తీసుకెళ్ళాడా లేదండి బుద్ధుండి ఎనిమిది గంటలకు అలా పిల్లాన్ని ఇంటికి తీసుకోవాల్సిన మనిషి ఎందుకంత ఆలస్యించినట్లు వర్షాకాలం గొడుగు వెంట తీసుకెళ్తే ఏం పోయింది ఏళ్ళు వస్తున్నాయి వర్షంలో తలిసి రేపు క్రోడ్కి ఎవరా జరిగితే బాబురావు బండితే అలాగేనా ఏంటి మామూగారు ఎందుకంత ఆలస్యం చేశారు మాకేం సొంత రావటానికి బస్సు రష్ గాలి బస్సు చెప్తారు మీ సీసా ఖాళీ ఆగాల్సి వచ్చింది ఆగారు తాగానయ్యా తాగాను గుండెలు మండిపోతుంటే తాగాను పువ్వు లాంటి పిల్లాన్ని తీసుకెళ్లి పేవుమెంట్గా కడుపు మండి తాగాను వారికి అసలు నువ్వేంత్రి వెళ్ళి చిన్నగాడి చేతులు మాట్లాడుకుంటా చూడబయ్యా డాక్టర్ వెంకట్రావు గారా నేనండి సంవత్సరం మాట్లాడుతున్నాను ఏమి లేదు మా చిన్న వర్షంలో తడిసి వచ్చాడు అబ్బే అంత అర్జెంట్ ఏమి లేదు రేపు ఏదో టైంలో మా ఇంటికి వచ్చి బాబుని ఒకసారి వెళ్తారని Ei, Bob <laughs> అమ్మగారు అమ్మగారిని పిల్లడే ఒకటి బావునా నక్క అంటే చాలు ఇదిగో ఒక జాకెట్ పండక్కి పండగించుకో అలాగే కాసేపు నాకు ఇద్దరు గుళ్ళు ఒకరండి ప్రసాదం తీసుకుంటారు ఇవి తీసి అక్కడ పెట్టు బ్రాంచ్ అన్ని ఏర్పాట్లు చాలా వరకు అయిపోయాయి మంచి ముహూర్తం పెడితే మీ చేతులను ప్రారంభిద్దాం అనుకుంటున్నాను మధ్యలో నేనేమిటి రానకంలో పొడకలాగా చేయించు

చిరంజీవి చిన్న పేరుతో అర్చన చేయండి నీ మంచితనానికి ఫలితం చూశావా ఇన్నాళ్ళు వాడిని క్షమించి వదిలేసావు ఇప్పుడు వీడి కన్న తండ్రి నన్న సాకుతో నీకు వెన్నుపోటు పొడిచాడు అర్థమైందా దావా వేసి మన చిన్నాని కోర్టు ద్వారా స్వాధీన పరుచుకోవాలనుకుంటున్నాడు మంచిదే రక్తపాశాన్ని పెంచిన మనసుని తూకం వేసేది తీర్పు చెప్పేది ఆ కోటు ఈ తెల్ల కాగి అయితే అలాగే తీసుకెళ్ళమనండి